ఇప్పుడు ప్రపంచ వ్యాప్తంగా భారతీయులు ప్రతి పండుగను మలబార్తో జరుపుకుంటారు. ఎందుకంటే మలబార్ అందిస్తుంది అద్భుతమైన అవకాశాన్ని. ఇది మీ పండుగలను మరింత ప్రత్యేకంగా చేస్తుంది. కాబట్టి ఇప్పుడు ఎక్కువ సేవింగ్, ఎక్కువ సంతోషాలు, ఎక్కువ సంబరాలు.
ప్రతి పండుగకు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్.
ప్రభుత్వం జీఎస్టీ 2.0 సంస్కరణల ద్వారా ప్రజలకు సంవత్సరానికి సుమారు 8,000 కోట్ల ఆదా కల్పించేందుకు సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించింది. ఈ కార్యక్రమం 2025 అక్టోబర్ 19 వరకు రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగనుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రకాశం జిల్లా మద్దిపాడులో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సామాజిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా బాల వీరాంజనేయ స్వామి పాల్గొని జీఎస్టీ రేట్ల తగ్గింపు వల్ల ప్రజలకు జరిగే లాభాలను వివరించారు. రాష్ట్ర ప్రభుత్వం జీఎస్టీ రేట్లను తగ్గించి రెండు స్లాబుల్లో మాత్రమే ఉంచడం ద్వారా ప్రజలకు సంవత్సరానికి సుమారు 8,000 కోట్ల ఆదా జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ పి రాజాబాబు, స్థానిక శాసనసభ్యులు బిఎన్ విజయకుమార్ తదితరులు పాల్గొన్నారు. ఈ అవగాహన కార్యక్రమం అనంతరం పింఛన్ లబ్ధిదారులకు ఇంటి వద్దనే పెన్షన్ పంపిణీ చేశారు.
ఒకటి సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్. ఇది ప్రభుత్వం ప్రధానంగా చేసిన ఒక ఉద్దేశం. దీని ద్వారా పేద ప్రజలందరూ లబ్ధి పొందుతున్నారు. రీసెంట్గా గౌరవ కలెక్టర్ గారు కూడా దీని మీద ఆదేశాలు
12%, 18%, 28% అని ఇన్ని రేట్లు ఉండేవి. సో ఇప్పుడు ఒక విప్లవాత్మక మార్పు ఏంటంటే, ప్రజలు ఎక్కువగా వినియోగించుకునే ఆహార వస్తువులు కానీ వినియోగ వస్తువులు కానీ ఇవన్నీ కూడా 5%లోకి వచ్చేయడం అనమాట. అది విశేషం. చాలా అంటే దీనివల్ల చాలా భారం తగ్గుతుంది ప్రజలకి. అది అల్టిమేట్గా సూపర్ సేవింగ్స్ దారితీస్తుంది అనమాట. ఇది ఒకవైపు అయితే, ఈవెన్ ఎలక్ట్రానిక్ వస్తువులు కానివ్వండి, ఆటోమొబైల్స్ కూడా అవి కూడా అనమాట చాలా గణనీయంగా వాటి రేట్లు తగ్గడం జరిగింది. అలాగే
కార్యక్రమం నడుపుతా మనందరికీ అర్థం కావాల్సిన విషయం ఏంటిదంటే, ఈ super 6, super GST, super savings అనేది ఒక మంచి కార్యక్రమం. ప్రతి ఒక్కరికి ఇది అందే కార్యక్రమం, వాళ్ళు అనుభవించే కార్యక్రమం నేను తెలియజేస్తాం. మనం తెలుసు, money saved is money earned అని. అంటే ఈరోజు ప్రతి వస్తువులో మీరు అనేక వస్తువులు నెలకి కొంటా ఉంటారు. ప్రతి వస్తువులో ధరలు తగ్గినప్పుడు, జిఎస్టీ తగ్గినప్పుడు ఆ డబ్బు ప్రభుత్వం మీకు ఇచ్చినట్టే లెక్క అనేది మనం గమనించాలి. అంటే మనం ఎన్నో ఈ సంక్షేమ కార్యక్రమంలో పెన్షన్లు ఇవన్నీ ఇస్తూ ఉన్నాం. అది కాకుండా ఈరోజు ధరలు తగ్గించినప్పుడు ఆ ధరల్లో మనకు వచ్చిన సేవింగ్స్ మీకు డబ్బులు ఇచ్చినట్టే లెక్క అని మనము ఒక విధంగా అనుకోవాలి. ఈరోజు అనేక ఇబ్బందులు ఉన్నాయంటే మన government, NDA government, Telugu Desam party government, దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ప్రజల గురించి చాలా ఆలోచిస్తూ ఉన్నారు, అనేక సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అయినా కానీ ఇప్పుడు మనం గమనించింది ఏంటిదంటే, ఈ వస్తువుల రేట్లు పెరుగుతున్నాయి అనేది ప్రతి ఒక్కరు ఇంటికి వెళ్తూ ఉంటే అంటూ ఉంటారు, ఏదో 2 రూపాయలు పెరిగిన పెన్షన్, ఈ వస్తువులు కూడా పెరిగినాయి కదా ఏంటిది అన్నది. అందుకని ఇవన్నీ అంటే దానివల్ల ఏంటిదంటే ప్రజలు చాలా సంతోషంగా ఉండాలా అనేది ప్రభుత్వ లక్ష్యము. చంద్రబాబు నాయుడు గారి ఆయన ముఖ్యమైన లక్ష్యం అని సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇందాక మన జిఎస్టీ ఆఫీసర్ గారు చెప్పినట్టు ఉదాహరణకి ప్రతి వస్తువుల్లో ఇప్పుడు ఏసీలు ఉన్నాయి. ఏసీలు జిఎస్టీ తగ్గితే ఒక 2,000 3,000 తగ్గినట్టే లెక్క. దాని తర్వాత మెడిసిన్స్, క్యాన్సర్ మెడిసిన్స్ కొన్ని అయితే అసలు జిఎస్టీ లేకుండా జీరో చేశారు. అంటే ప్రతి ఒక్కరికి మేము తిరుగుతూ ఉన్నప్పుడు ఇంటింటి కార్యక్రమంలో చాలామంది, సార్ మా క్యాన్సర్ ఉంది, ఈ ఖర్చులు చాలా ఎక్కువవుతున్నాయి మెడిసిన్, అవన్నీ గమనించి ఈరోజు అవి జీరో చేస్తే ఎంతో కొంత వాళ్ళకి సాయం చేసినట్టు లెక్క. అదే కాకుండా నిత్యావసరాలు, ఈ చిన్న చిన్న వస్తువులు అన్నిటికీ జిఎస్టీ 5% చేశారు, మెడికల్కి జీరో చేశారు. కార్లు కొనే వాళ్ళు మధ్యతరగతి వాళ్ళకి ఒక 2-3 లక్షలు తగ్గినట్టే లెక్క. దాని తర్వాత ట్రాక్టర్లు, రైతులు ట్రాక్టర్లు కొనుక్కుంటే ఒక 40,000 తగ్గినట్టు లెక్క. సో ఇవన్నీ ఏంటిదంటే ప్రజలు సంతోషంగా ఉండాలని ఈరోజు జిఎస్టీ తగ్గించిన విషయం మీరు అందరూ గమనించాలా. మన రాష్ట్రానికి దగ్గర దగ్గర 6,000 7,000 కోట్ల రూపాయలు ఆదాయం తగ్గింది. అయినా కానీ ఒక ముందు చూపుతో ఆ ధరలు తగ్గినప్పుడు మీరు ఎక్కువ కొంటా ఉంటారు. సో అందుకని అది కూడా ఒక 2-3 సంవత్సరాల తర్వాత అది కూడా లెవెల్ అయిపోయి రాష్ట్రానికి కూడా ఆదాయం ఉంటుందని మేము అనుకుంటా ఉన్నాం. అందుకని నిత్యావసరాలు అన్ని విషయాలు ప్రజలు దృష్టిలో పెట్టుకొని సంక్షేమ కార్యక్రమాలు పేద ప్రజల గురించి ఆలోచిస్తూ ఇంత కష్టకాలంలో కూడా ఈ మంచి పని అంటే ధరలు తగ్గించే పని చంద్రబాబు నాయుడు గారు చేసిన విషయం మనం అందరూ గమనించుకొని, మీరు కూడా గమనించాల్సింది ఏంటంటే జిఎస్టీ తగ్గిన తర్వాత మన కొట్లల్లో కూడా దానికి తగ్గట్టు ధరలు తగ్గాయా లేవా అని కూడా మీరు అడగాల. ఎందుకంటే ఇంతకుముందు ఏమైనా 2-3 నెలల్లో ఇది వస్తువు ఇంత ఉంటే అది జిఎస్టీ తగ్గినప్పుడు 2-3 రూపాయలు మన షాపు వాళ్ళు కూడా తగ్గియాలా, అది కూడా మీరు అడగాల. అది కూడా అంటే మేము తగ్గించి వాళ్ళు తగ్గిపోతే ఇంకా లాభం లేదు, మీరు అడగాల. అది కూడా అలాంటి చర్యలు కూడా తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. షాప్ వాళ్ళకి తగ్గిన ధరల వల్ల ఎక్కువ కొంటారు కాబట్టి వాళ్ళకు కూడా ఆదాయం ఉంటుంది. అందుకని అందరికీ ఒక విధంగా చూస్తే మంచి పని. సో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పేద ప్రజల కోసం.
జనరల్గా మనకి ట్యాక్స్లు పెరుగుతూ ఉంటాయి, తగ్గుతూ ఉంటాయి. కానీ ఎప్పుడు కూడా మనము ఈ ట్యాక్స్ పెరిగిన దాని మీద కానీ తగ్గిన దాని మీద కానీ ఇట్లాంటి మీటింగ్స్ మనం పెట్టలేదు. ఎందుచేతనంటే అది ఒక ట్యాక్సేషన్ జరుగుతూ ఉంటుంది, లేదంటే కనుక కొన్ని పరిస్థితులు బట్టి పెంచుతారు, కొన్ని పరిస్థితులు బట్టి తగ్గుతారు అని దీని మీద మనం ఎప్పుడు కూడా ఎంతగా ఫోకస్ చేయలేదు. కానీ ఇప్పుడు మనం ఎందుకు ఫోకస్ చేస్తున్నాము అనేది మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. సో ఎప్పుడైనా మనము మనం కొన్నది 100 రూపాయలు అయితే దాని మీద ట్యాక్స్ రూపంలో మళ్ళీ ఇంకొక 28% అంటే 28 రూపాయలు, తర్వాత అవసరమైతే 18 రూపాయలు, ఈవెన్ నిత్యావసర వస్తువులు మనం కొన్నాటి మీద 12 అంటే 12 రూపాయలు, ఇట్లాగా అదనంగా ట్యాక్స్లు అనేవి వేయడం వల్ల మనము సంపాదించిన కొద్దిపాటి కూడా నిత్యావసర వస్తువులు కొనుక్కోలేని పరిస్థితిలో ఉంటాం. దీని ఎఫెక్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎందుచేతంటే మన ఇంట్లో నలుగురు ఉంటే ఒక కేజీ కందిపప్పు మనం తెచ్చుకోవాలి, లేదంటే ఒక కొన్ని సరుకులు మనం నిత్యావసర వస్తువులు తెచ్చుకోవాలనుకున్నప్పుడు ఎందుకులే సరిపెట్టుకుందాం, ఈ రేట్లు ఏంటి, ఒక్కోదానికి ఇంతంత రేట్లు ఉన్నాయని చెప్పేసి మనం అనుకుని మనం కావాల్సింది కూడా మనం కొనుక్కోలేని పరిస్థితిలో ఉంటాం. దాని ద్వారా మనకి ఆ పోషకాలు అనేవి ఇంట్లో అందరికీ కూడా సమానంగా అందవు. దానివల్ల మనకి అనేకమైనటువంటి ఆరోగ్య సమస్యలు, దానివల్ల మళ్ళీ సంపాదించుకున్న దాన్ని కొంత ఉంటే సేవింగ్స్ ఉంటే అది కూడా మళ్ళీ హాస్పిటల్స్కి. ఇట్లా ఒక ట్యాక్సే అంటే ఒక వస్తువు మీద రేటు ఉండటం వల్ల దాని యొక్క ఎఫెక్ట్స్ ఇన్ని రకాలుగా ఉంటుంది. అయితే ఈరోజు ఈ సందర్భం ఏంటి, జిఎస్టీలోను కూడా మనకి ఒక 6-7 రకాలైనటువంటి ట్యాక్సులు ఉండేవి. ఫ్యామిలీ అందరినీ తీసుకెళ్ళి ఏదో సరదాగా హోటల్కి వెళ్దామని చెప్పేసి ఒక 100 రూపాయలు ఏదన్నా కనీసం ఒక టిఫిన్ చేస్తే వేరే వాటి మీద ఉంచారు. ఎప్పుడు కూడా ఏ కంట్రీలో ఇలాంటి డెసిషన్ తీసుకోవడం అనేది డెవలపింగ్ కంట్రీస్లో చాలా అరుదు. ట్యాక్సే వాళ్ళకి ఆదాయం, మేలు జరగాలి. నష్టం అనేది ట్యాక్స్ రూపంలో వచ్చినప్పటికీ కూడా కన్జంప్షన్ పెరిగితే వాళ్ళలో జీవన ప్రమాణాలు పెరుగుతాయనే ఒక ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జిఎస్టీలో ఉన్నటువంటి రేట్లన్నీ తీసేసేసి చాలా సింప్లిఫై చేసి కొన్ని వాటి మీద నిత్యావసర వస్తువుల మీద రేట్లన్నీ తీసేసి నష్టం వచ్చినప్పటికీ కూడా ఒక పెద్ద డెసిషన్ తీసుకున్నారు.
అనౌన్స్మెంట్ చేసి మంచి డెసిషన్ తీసుకున్నారని చెప్పి వదిలేయచ్చు. కానీ ప్రతి ఒక్కరికి కూడా ఈ డెసిషన్ గురించి తెలియాలి. ఇంత పెద్ద డెసిషన్ ఎందుకు తీసుకున్నారు ప్రజల కోసం అనేది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ నష్టం వచ్చినప్పుడు కూడా ఇందాక ఎమ్మెల్యే గారు చెప్పినట్టు సుమారు 7,000 కోట్లు మనకి ఈ ట్యాక్స్ రూపంలో రావాల్సినటువంటి ఆదాయం తగ్గుతుంది. చేసుకోవాలి, లేదంటే కన్జంప్షన్ కన్నా ఉపయోగించుకోవాలి. సో అందుచేత ప్రతి ఇంటింటికి కూడా ఇది చేరాలనే ఉద్దేశంతో పెద్దగా ఒక నెలంతా కూడా దీన్ని ఒక కార్యక్రమంలో మనం చేయడం జరుగుతుంది. మీ అందరూ కూడా ఎస్పెషల్లీ ఈరోజు మనకి ఎస్హెచ్జి విమెన్ చాలామంది ఉన్నారు. సో ఈ డ్వాక్రా మహిళలు అందరూ కూడా వాళ్ళే యాక్చువల్గా ఇంట్లో ఏదైనా కనుక మనకి కొనవలసి వచ్చినా లేదా పొదుపు చేయవలసి వచ్చినా వాళ్ళే ముఖ్యం కాబట్టి వాళ్ళందరికీ కూడా కమ్యూనికేట్ చేయమని చెప్పాము. ఇదంతా కూడా మీకు అందరికీ వాట్సాప్లో ఉన్నాయి కాబట్టి ఏ వస్తువు మీద ఎంత రేటు తగ్గిందనేది చాలా క్లియర్గా మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. రెండోది ఏంటంటే షాప్స్లో కూడా ఇప్పుడు మీరు వెళ్ళినప్పుడు చాలా షాపుల్లో చూసుంటారు, ఎలక్ట్రానిక్గా వాళ్ళు ఏమి బిల్ రాయరు, ఎలాగా గన్తో కొడతారు, కొడితే ఆటోమేటిక్గా రిజిస్టర్ అయిపోతూ ఉంటుంది మన షాపుల్లో. సో అయితే ఒక షాప్లో ఏమైందంటే వాళ్ళు ఎలక్ట్రానిక్గా ఉన్నదాన్ని వాళ్ళు ఇంకా మార్చలేదు. సో 10 రూపాయలు 100 1000 రూపాయలు ఉన్నదానికి 22వ తారీఖు నుంచి మనకు వచ్చింది కాబట్టి ఆ స్టాక్ మీద ఎంఆర్పి ఏది వేరే షాప్కి వెళ్తారు, మీకు ఎంఆర్పి రేటు ఒకటి ఉంటుంది, మీకు బిల్ ఇచ్చినప్పుడు రేటు కంపల్సరీగా తగ్గి ఉండాలి. సో అది మీరు అందరూ కూడా గమనించుకుంటే ఆ డబ్బులు ఏమైనా ఉంటే కనుక ఈరోజు.
ఈరోజు మొదటగా జిఎస్టీ మీద మనం ఈ సభలో ఏర్పాటు చేసిన దానికి శాసనసభ్యుల వారిని, స్థానిక నాయకుల్ని, అధికారులు నేను అభినందిస్తున్నాను. ప్రభుత్వం పిలుపునిచ్చింది. ప్రధానమంత్రి మోడీ గారు పేద ప్రజల కోసం వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలన్న లక్ష్యంతో పన్నులు తగ్గించారు. దాన్ని మన ప్రభుత్వం, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం స్వాగతించింది. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో మేము ఆదాయాన్ని కోల్పోతున్నామని చెప్పినప్పుడు మన ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ప్రభుత్వానికి ఆదాయం తగ్గినా కానీ పేద ప్రజలకు ఆదాయం పెరుగుతుందని చెప్పేసి దీన్ని ఆహ్వానించారు. మన రాష్ట్రానికి 8,000 కోట్ల ఆదాయం తగ్గుతుంది. గవర్నమెంట్కి ఆదాయం 8,000 కోట్లు అంటే మనం ఇంకొక మంచి పనులు చేయొచ్చు. కానీ ముఖ్యమంత్రి గారు ఈ 8,000 కోట్లు మా రాష్ట్ర ప్రజలకి మిగులుతున్నాయి కాబట్టి, అంటే సంవత్సరానికి 8,000 కోట్లు మనకు మిగులుతున్నాయి కాబట్టి బిల్లును మేము స్వాగతిస్తామని చెప్పడం వల్ల మిగిలిన వాళ్ళు కూడా దీనికి మద్దతు ఇవ్వడం జరిగింది. ఏదైతే వారు చెప్పినట్టుగా ఇప్పుడే కలెక్టర్ గారు ఒక ఉదాహరణ చెప్పారు. దాని మీద ఉన్నటువంటి కొత్త ట్యాక్స్ అంటే వ్యాపారులు తెలుసో తెలియకో కొన్ని పొరపాట్ల వల్ల ఈ పెరిగిన రేట్లుగా విక్రయించినప్పుడు ప్రజలు నష్టపోకూడదు, వాళ్ళకి అవగాహన కలిగించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఈ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున గ్రామ స్థాయి నుంచి అవగాహన కల్పించాలని ముందుకు రావడం జరిగింది. అదేవిధంగా వ్యాపారులకు కూడా దీనివల్ల ఏంటంటే ఖర్చు పెరిగినప్పుడు మీరు కొట్టుకెళ్ళి 100 రూపాయలకు ఒక వస్తువు అనుకున్నప్పుడు కొంచెం 10 రూపాయలు మిగిలితే దానికి తగిన వస్తువు కూడా మనం కొనుక్కునేటువంటి పరిస్థితులు పెరుగుతాయి. వ్యాపారాలు కూడా పరోక్షంగా వ్యాపారం పెరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. అందువల్ల ప్రజలకు అవగాహన కలిగించడం వల్ల ఏ ఒక్క పౌరుడు కూడా నష్టపోకూడదు అనే దాని ఉద్దేశం. ప్రభుత్వం మిగతా రాష్ట్రాలు లేనకుండా కూడా ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమాన్ని, వారి మంచిని కోరేటువంటి మన ప్రభుత్వం ఈ అవగాహన చేసి ప్రజలు లబ్ధి చేకూర్చాలనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇందులో చూసుకుంటే మనం ఇప్పుడే మన విజయ్ కుమార్ గారు చెప్పారు ఎంతవరకు మన లబ్ధి ఉన్నది, ఏ వస్తువుల మీద ఎంత ఉన్నాయో కూడా చెప్పడం జరిగింది. కలెక్టర్ గారు అయితే తన లబ్ధితో పాటు అనుభవాన్ని కూడా తెలియజెప్పడం జరిగింది. దీనిలో మన వ్యవహారంలో చెప్పుకోవాలంటే ఇంతకు ముందు దాని మీద చాలా వస్తువులు 100 రూపాయలకి మనం వస్తువు కొంటే దానిలో ఈరోజు కొన్ని వస్తువులకి 7 రూపాయలు తగ్గేటువంటి పరిస్థితి. అదేవిధంగా పుస్తకాలు అటువంటి వాటిలో 10 రూపాయలు తగ్గేటువంటి పరిస్థితి. అదే ఇంటికి కట్టుకుని వాడుకునే సిమెంటు వాటిలో కూడా తగ్గుతున్నాయి. ఇంట్లో వాడేటువంటి నిత్యావసర వస్తువుల సరుకులు, అదేవిధంగా రెగ్యులర్గా వాడేటువంటి పేస్ట్ దగ్గర నుంచి, సోప్ దగ్గర నుంచి, అదేవిధంగా వీటికి 7% తగ్గుతున్నాయి. మనకి టీవీల రేట్లు కూడా తగ్గేటువంటి పరిస్థితులు, రైతులకు ఇచ్చేటువంటి వస్తువుల్లో ట్రాక్టర్లు కావచ్చు, గురితాటలు కావచ్చు, స్ప్రింక్లర్స్ కావచ్చు, వీటన్నిటి రేట్లు కూడా భారీగానే తగ్గించారు. అంతిమంగా ప్రజలకు లబ్ధి జరుగుతుంది. నేను చెప్పినట్టు రాష్ట్రంలో ఈ సంవత్సరానికి 8,000 ఉంది అనేది ప్రభుత్వం ఆలోచన. అదేవిధంగా వ్యాపారులు పొరపాటున రావటం ఏంది వాళ్ళు రేటు తగ్గించారనుకుంటే వ్యాపారుల్లో కూడా ప్రజలు అపోహలు ఉండకూడదు కాబట్టి ఇరు వర్గాలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో గ్రామ స్థాయి నుంచి కార్యక్రమం చేపట్టడం జరిగింది. ప్రజలందరూ కూడా ముఖ్యమంత్రి గారు తీసుకున్న, ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ముఖ్యమంత్రి గారు స్వాగతించారు. మీ అందరూ కూడా దీన్ని లబ్ధి పొందాలి అనేది ప్రభుత్వ లక్ష్యం. దయచేసి గొడవ పడద్దు, ఏమంటే తగ్గినాయి కాబట్టి ఇది ఇవ్వమని చెప్పి మీరు అడగడంలో తప్పు లేదు. వ్యాపారులు కూడా ఈ విషయాన్ని గమనించుకొని మనం లబ్ధి చేకూర్చాలి. మీరు చూస్తారు తగ్గింది అనక కొన్ని చోట్ల తగ్గించచ్చు, నెక్స్ట్ డే తగ్గిస్తూ ఉంటాం. అదేవిధంగా నిన్న 22వ తారీఖు నుంచి మనకి ఇవి తగ్గించినటువంటి వాస్తవం. మీరందరూ కూడా మనకు తగ్గిన దాన్ని తీసుకోవాలి. సంవత్సరానికి ఒకసారి తీసుకుంటే మనకి ఒక్కొక్క కుటుంబానికి దాదాపుగా 15,000 రూపాయలు మిగులుతున్నాయి. నెలకు వచ్చేసరికి 1000 నుంచి 1250 రూపాయలు ఒక కుటుంబానికి ఈ పన్నులు తగ్గించడం వల్ల లబ్ధి జరుగుతుంది. అంటే పరోక్షంగా మీరు అందరూ ప్రతి ఇంటికి కూడా 1000 రూపాయల నుంచి 1250 రూపాయలు మిగులుతున్నాయి. అంటే ఇది ఎంత పెద్ద మొత్తంలో మనం ఈ రిఫార్మ్స్ తీసుకోవడానికి మనం స్వాగతించామో మీరు అర్థం చేసుకొని తెలియజేసుకుంటూ, ఎప్పటిలాగానే ప్రతి నెల 1వ తారీఖున పేదల సేవలో ప్రభుత్వం అని చెప్పేసి మనం పంపిణీ చేస్తున్నాం. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు ఒకప్పుడు 200 రూపాయలు, 30 రూపాయలని 70 రూపాయలు చేసింది తెలుగుదేశం ప్రభుత్వం, 200 చేస్తే తర్వాత 200 2000, ఈరోజు 4000 చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు అనే విషయాన్ని మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి ఆర్థికంగా, 10 లక్షల కోట్ల అప్పు ఉంది. అప్పు పొడుచుకుంటూ వడ్డీ కట్టుకుంటూ మనకి ఎంత సంక్షేమాన్ని ఇస్తున్నటువంటి సమర్థ నాయకుడు మన ముఖ్యమంత్రి గారు. ఈ విధంగా చేసే సమర్థతలో ప్రతి దానికి నీకు నేను తోడుగా ఉన్నామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ప్రతి అంశంలో కూడా ప్రభుత్వానికి పూర్తిగా వెన్నంటే ఉండి సంక్షేమాన్ని అందించడం. కేంద్ర ప్రభుత్వ సహకారం అనేది మనం మర్చిపోలేండి. కష్టాల్లో ఉన్న రాష్ట్రానికి ఏ అభివృద్ధి పరంగా కావాల్సినటువంటి సహకారానికి ప్రధానమంత్రి మోడీ గారు ఇస్తున్నారు. ఎన్నికల ముందు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వం చెప్పామో తూచా తప్పకుండా మనం అమలు పరుస్తా ఉన్నాం. ఈరోజు పెన్షన్ 4000. గతంలో ఒక ఆయన వచ్చాడు, మనం ఇచ్చిన 2000 3000 పెన్షన్ ఆఖరి 3 నెలల్లో మాత్రమే దాన్ని 3000 చేయగలిగాడు. అంటే ఈరోజు చెప్పిన దానికి ముందు నుంచి మనం పెంచాం. ఎక్కువ మంది పెన్షన్లకి మనం 4000 ఇస్తున్నాం. ఒంటరి మహిళలు కావచ్చు, కిడ్నీ రోగులు కావచ్చు, 10,000 ఇస్తున్నాం. అదేవిధంగా మనం ఈరోజు మంచానికే పరిమితం వాళ్ళకి 15,000 ఇస్తున్నాం. అదేవిధంగా దివ్యాంగులకి ఆ రోజు 500 రూపాయలు 1500 చేసినా, 1500 3000 చేసినా, ఈరోజు 6000 చేసినా అదంతా మన ప్రీతం నాయకులు చంద్రబాబు నాయుడు గారు చేసిన విషయాన్ని కూడా మనం గమనించుకోవాలి. ఇంత పెద్ద మొత్తం ఈరోజు రాష్ట్రంలో 1వ తారీఖున 2700 కోట్ల రూపాయల పెన్షన్ని చేస్తా ఉన్నాం. ఈరోజు మన మద్దిపాడు గ్రామంలోకి వచ్చేసరికి మనం 659 మందికి 28,23,500 రూపాయలు ఈ గ్రామంలో ఈరోజు పంపిణీ చేస్తాము. అంటే ఇది చాలా పెద్ద మొత్తం. ఇవన్నీ కూడా చేసాం. అదేవిధంగా ఆడపడుచులందరికీ అమ్మ దీపం 2 పథకం కింద సంవత్సరానికి 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు. దానివల్ల కూడా ఇప్పటికీ 2700 రూపాయలు చాలామంది లబ్ధి జరుగుతుంది. కొంతమందికి ఇంకా మూడో సిలిండర్ తీసుకుంటే ఈ డిసెంబర్ లోపల వాళ్ళకు కూడా ఆ డబ్బులు వచ్చేటువంటి పరిస్థితి. ఆడపడుచులందరికీ కూడా మీకు మెయిల్లో ఉన్న బస్సు ఉన్నారు, ఎక్కడికి వెళ్ళినా మనకి ఉచిత ప్రయాణం. మనమైతే ఎన్నికల ముందు జిల్లాలో మాత్రమే ఫ్రీ బస్ అని చెప్పాం, 6000 రూపాయలు. ఇవన్నీ కూడా ఆర్థికంగా మనం స్థితిగా మన ప్రభుత్వం లేనప్పటికీ కూడాను ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం చెల్లించేదానికి మన ప్రభుత్వం కంకణబద్దులై చేస్తున్న విషయాన్ని కూడా మీరు అందరూ గమనించుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మేము గుంటలేని రోడ్డు అనే నినాదంతో చాలా వరకు రోడ్లు బాగు చేసుకుంటూ రావడం జరిగింది. గ్రామీణ పల్లెటూళ్ళకి అయితే మీకు అందరికీ నీళ్లు ఉన్నాయి, కానీ మా కొండేపి అందుకు నీళ్ళు తక్కువ. రేపు నదుల అనుసంధానంలో మా దగ్గర ఉన్నటువంటి నదులకు కూడా నీళ్ళు ఇచ్చి ఆయకట్టు స్థిరీకరణ చేస్తామనేటువంటి సంకల్పాన్ని ముఖ్యమంత్రి గారు పరిశీలిస్తున్నారు. నేను అడిగాను, సార్ మా ప్రాంతంలో మీరు రాయలసీమ అన్నారు, అర్ధరాత్రి అయినా కానీ ఫోన్ చేసి ప్రజా సంక్షేమం కోసం మన ప్రభుత్వం పాటుపడుతున్న విషయం మీకు తెలియజేసుకుంటూ.
మన అబ్జర్వర్ గారు చెప్తున్నారు, ఎప్పుడూ లేని విధంగా గత ప్రభుత్వం ట్రూ అప్ అని చెప్పేసి బిల్లుల మీద బిల్లులు పెడితే ఎస్సీలకు కూడా 40,000 బిల్లులు వచ్చి వాళ్ళకి పెన్షన్ రాని పరిస్థితి. విద్యుత్ శాఖ మంత్రిగా పోలవరం 2,000 కోట్ల అదనపు ఖర్చు పెరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా వాళ్ళ పాపాలు. ఆ విధంగా మనం నిజం పెట్టిన భాగం మీరందరూ గమనించాలి. మళ్ళా కూడా 2029 అయినా కానీ ఈ ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సిన అవసరం ఉన్నది. దానికోసం మీరు ప్రజలు చెప్పాల్సిన బాధ్యత కూడా అందరి మీద ఉందని తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, మన సంక్షేమం కోసం, మన బిడ్డల భవిష్యత్తు కోసం మనకి ఈ ప్రభుత్వం మంచిని మనం చెప్పుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్. ఓకే. కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోడీ గారు జిఎస్టీని తగ్గించడం వల్ల, 2 స్లాబులు చేయడం వల్ల మన రాష్ట్రంలో ప్రజలకి సంవత్సరానికి 8,000 కోట్ల రూపాయల ఆదాయం కలిగే పరిస్థితి వస్తూ ఉంది. మన ముఖ్యమంత్రి గారు ముందుగానే రాష్ట్ర ప్రభుత్వానికి 8,000 కోట్ల రూపాయలు నష్టం వచ్చినా ప్రజలకు 8,000 కోట్ల ఆదాయం వస్తుందనేటువంటి ఒక సంకల్పం తీసుకొని స్వాగతించారు. ఈరోజు గ్రామ గ్రామాన తగ్గిన రేట్లు కుటుంబానికి ఎంత లబ్ధి జరుగుతుందని చెప్పాల్సిన ఆవశ్యకత మన మీద ఉంది. పౌరులు పొందే లబ్ధిని తెలియజేయాల్సిన అవసరం ఉంది. దీనికోసం ఎన్డీఏ పక్షాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీల నాయకులందరూ ఒక విధంగా ప్రచారం చేయాలి. అదేవిధంగా అధికారులు కూడా ప్రజలను చైతన్యవంతం చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు మద్దిపాడు గ్రామంలో ఈ కార్యక్రమానికి శాసనసభ్యులు విజయకుమార్ గారితో పాటు కలెక్టర్ రాజాబాబు గారు మేము ముగ్గురం పార్టిసిపేట్ చేయడం జరిగింది. పబ్లిక్తో పాటు వ్యాపారుల దగ్గర నుంచి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. వాళ్ళతో పాటు సలహాలు కూడా ఇవ్వడం జరిగింది. టేబుల్ ఏదైతే కొత్త కొత్త దానివల్ల ప్రజలకు కొంచెం లబ్ధి తెలియజేస్తూ బోర్డులు పెట్టమన్నారు. ఆ విధంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి కలెక్టర్ గారు కూడా తెలియజేయడం జరిగింది. ఈ విధానం అనేది ప్రజలకు మేలు జరుగుతూ ఉంది. అదేవిధంగా 1వ తారీఖు పేదల సేవల కార్యక్రమం రోజే ఈ పేదల సేవలు ఈ కార్యక్రమాన్ని కూడా చేయించడం చాలా మంచి ఆలోచన. ఎప్పటిలాగానే పెన్షన్ మేము రాష్ట్రంలో ఇబ్బందులు ఉన్నప్పటికీ 2,700 కోట్ల రూపాయలు ప్రతి నెల 1వ తారీఖు పంపిణీ చేయబోతా ఉన్నాం. ఈ సందర్భంగా ప్రతి పేదలందరూ కూడా ప్రతి వ్యక్తి కూడా మంచి చేసే ప్రభుత్వాన్ని ఆదరించాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాం.
నా పెళ్లి వహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Men's, ladies, kids, wedding and bridal collections pi up to 33% మరియు 1+1 ఆఫర్స్ వాహ్వా! 100 men's national and international brands pi up to 50% వారెవ్వా! ఒంగోలులో మన్యావర్ షెర్వాణీస్, కుర్తా పైజామా లభించే the one and only wedding mall వాహ్వా! Royal wedding sherwanis open Indos pi up to 33% వారెవ్వా! సంప్రదాయ పట్టు ధోతీస్, స్టైలిష్ పెళ్లి కొడుకుల ఫ్యాన్సీ కలర్ పట్టు ధోతీస్ పై అప్ టు 20% వాహ్వా! సంగీత్ ఫంక్షన్స్, రాక్ స్టార్ పెళ్లి కొడుకుల జోధ్పూరి కలెక్షన్స్ పై అప్ టు 51% వారెవ్వా! Indian icon Modi sets, trendy blazers pi up to 51% వాహవా! Ramraj Minister white wedding collections పై 10% వారెవ్వా! గ్రాండ్ రిసెప్షన్ లో rich party wear works suits pi up to 33% వాహ్వా! Ambika tailoring and customization, trendy couple matching, wedding group dressing, new generation father and son, mother and daughter అనుభవం కలిగిన టైలర్లచే పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ చేయించి ఇవ్వబడును. వారెవ్వా! నా పెళ్లి వాహ్వా! అంబికాలో వెడ్డింగ్ షాపింగ్ పై ఆఫర్స్ వారెవ్వా! Ambika fashion mall, Kurnool road, trunk road, Ongole.